I T job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and hundred percent job guarantee.
Hi, నమస్తే, welcome to Suman T V. కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి కొలువైన తిరుమల కొండల కింద ఉన్నటువంటి tirupatiలో వినాయక చవితి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి దేవేరి పట్టపురాణి శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయానికి సంబంధించినటువంటి కూతవేటు దూరంలోనే ఒక వినాయకుడి విగ్రహం అందరినీ కూడా ఆకట్టుకుంటుంది. ముఖ్యంగా వివిధ రూపాల్లో గణేశుడు దర్శనమిస్తూ ఉంటారు. కాకపోతే tirupatiలో మాత్రం వివిధ దేవతల ఆకృతులతో వినాయకుడుల విగ్రహాలను తయారు చేసినటువంటి సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. సో ఈ రకంగానే అయోధ్య రాముడి రూపంలో వినాయకుడి విగ్రహం ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది. తిరుచానూరుకు సంబంధించినటువంటి కొంతమంది దాదాపు రెండు వందల మంది కార్మికుల సహాయంతో రెండు నెలల పాటు ఈ ఒక్క మండపాన్ని సెటప్ చేశారు. కంప్లీట్గా మనం చూస్తున్నాం, సెటప్ అంతా కూడా దశావతారాలతో మొదటగా మనం ఎంటర్ అవగానే కనిపిస్తూ ఉంటుంది. చూడొచ్చు, కృష్ణుడి అవతారము కంప్లీట్గా అయోధ్యలో ఎలాగైతే మనకి ఆలయం కనిపిస్తూ ఉంటుందో ఆ రకమైనటువంటి అట్మాస్ఫియర్ ఇక్కడ తీసుకొని వచ్చారు. పాలరాతితో ఎలాగైతే నిర్మించారో ఆ రకంగానే ఇక్కడ సెటప్ అంతా ఉందని చెప్ చెప్పుకోవచ్చు. ఇక్కడ చూడొచ్చు, నరసింహ అవతారము ఎదురుగానే కనిపిస్తూ ఉంటుంది. సో ఈ రకంగా దశావతారాలకు సంబంధించినటువంటి ప్రతిరూపాలు కూడా ఇక్కడ నిర్ నిర్మించినటువంటి సందర్భం మనం చూసాము. అంటే వినాయకుడు అనేక రూపాలుగా కూడా కనిపిస్తూ ఉంటారు. సో ఆయన్ని ఎలాగా కొలిచినా కూడా ఆయన భక్తులని కటాక్షిస్తూ ఉంటారు. సో ఆ రకంగా వినాయక విగ్రహాలను వివిధ రూపాల్లోనే కాదు, దేవతా విగ్రహాల రూపాల్లో కూడా ఇక్కడ ప్రతిష్ఠించినటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. చూడొచ్చు, దశావతారాలకు సంబంధించినటువంటి ప్రతిరూపాలంతా కూడా చాలా మందిని కూడా ఆకట్టుకుంటోంది. వినాయక చవితి ఉత్సవాలలో భాగంగా తిరుచానూరులో వెలసినటువంటి ఈ యొక్క అయోధ్య రాముని వినాయకుడి విగ్రహ మండపంలో ఈ రకమైనటువంటి అట్మాస్ఫియర్ చాలా వరకు కూడా ఆకట్టుకుంటుంది. నిజంగా tirupatiలో ప్రతి పండగ నిత్య కళ్యాణం పచ్చతోరణంగా కనిపిస్తూ ఉంటుంది. సో ఆ రకంగా ఇక్కడ వెలసినటువంటి వినాయకుల మండపాలు కూడా ఒక్కొక్క మండపం ఒక్కొక్క మెసేజ్ని ఇస్తూ ఉంటుంది. సో ఆ రకంగా ఇక్కడ పెద్ద ఎత్తున తిరుచానూరు వాసులంతా కలిసి ఈ ఒక్క వినాయకుడి మండపాన్ని నిర్మించారు. ఇటువైపు చూడొచ్చు, దశావతారాలకు సంబంధించినటువంటి మరికొన్ని విగ్రహ రూపాలు కూడా ఇక్కడ మనకి దర్శనమిస్తూ ఉన్నాయి. చూడొచ్చు, కంప్లీట్గా పాలరాతికి ఎటువంటి దీటుకు మనం డిఫరెన్స్ కనిపించకుండా యాజ్ it is ఎట్లుంటుందో మనం చూస్తే ఖచ్చితంగా పాలరాతిని తలపించే విధంగా కూడా ఇక్కడ ఏర్పాట్లు చేసినటువంటి సిచ్యువేషన్స్ చూస్తున్నాం. సో ఈ రకంగా వినాయకుడి మండపంలో కనిపిస్తున్నటువంటి ఈ ఒక దశావతారాలే కాదు, ఇక ముఖ్యంగా అయోధ్య రామునికి సంబంధించినటువంటి వినాయకుడి రూపం ఎలా ఉందో చూస్తాం. ఆయన స్వరూపం యాజ్ it is అలాగే ఆయన్ని దించేసినటువంటి సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తుంది. సో ఆ రకంగా మనం అయోధ్య రాముడి మండపంలోకి వెళ్ళి ఆయన ఆకృతి ఎలా ఉందో, ఆయన రూపం ఎలా ఉందో, ఆ అయోధ్య రాముని పరి చుట్టూరు ఉన్నటువంటి అట్మాస్ఫియర్ ఎలా ఉందో ఒకసారి గమనించే ప్రయత్నం చేద్దాం.
ఎస్, తిరుచానూరులో ఉన్నటువంటి అయోధ్య రాముని వినాయకుడి విగ్రహం వద్దకి మనం వచ్చాము. నిజంగా లోపలికి వస్తే అయోధ్య రాముడిని దర్శించుకున్నంత అనుభూతి కలుగుతోంది, అయోధ్య ఆలయానికి వెళ్ళినటువంటి అనుభూతి కలుగుతోంది. మనం చూడొచ్చు కంప్లీట్గా ఇక్కడ కూడా ఒక పాలరాతిని తలపించే విధంగా ఈ ఒక్క విగ్రహాన్ని చుట్టూ కూడా ఈ నమూనా ఏర్పాటు చేశారు. అంటే అయోధ్యలో ఎలాగైతే లోపల గర్భాలయంలో ఉంటుందో అదే రకమైనటువంటి ఇక్కడ ఆకృతులను ఏర్పాటు చేశారు. ఇక మనం చూడకనే చూడాల్సినటువంటి విగ్రహం ఈ అయోధ్య రాముని వినాయకుడి విగ్రహము. చూడొచ్చు, యాజ్ it is అయోధ్యలో ఎలా ఉంటుందో ఆ రకమైనటువంటి అట్మాస్ఫియర్ తీసుకొని వచ్చారు. మనం చూడొచ్చు, చేతిలో గద పెట్టుకున్నాడు. అదే రకంగా స్వామివారికి మూలమూర్తికి ఉన్నటువంటి ఆకృతి ఏ విధంగా ఉంటుందో ఆ రకంగానే ఉన్నట్టు ఆయనకి తొండం పెట్టినటువంటి సందర్భంగా అది వినాయకుడి రూపంగా మారిందని చెప్పుకోవచ్చు. ఆయన నుదుటిపైన చూడొచ్చు, గోవింద నామాలు పెట్టారు. అదే రకంగా పైన ఒక ఈ ఆకృతుల్ని అదే రకంగా ఆయనకు అలంకరించినటువంటి వస్త్రాభరణాలని మనం చూడొచ్చు. యాజ్ it is అయోధ్యలో ఎలాగైతే రాముడి విగ్రహం ఉంటుందో ఆ రకమైనటువంటి అట్మాస్ఫియర్ అనేది ఇక్కడ కనిపిస్తుంది. అదే రకంగా విగ్రహానికి వెనకాల మనం చూడొచ్చు ఈ యొక్క నమూనా కూడా కంప్లీట్గా అయోధ్యలో ఎలాగైతే ఉంటుందో ఆ రకమైనటువంటి నమూనాని ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇక్కడ కింద చూడొచ్చు, రెండు గజరాజులు ఏర్పాటు చేశారు. అదే రకంగా వినాయకుడికి అత్యంత ఇష్టమైనటువంటి ఎలుక వాహనాన్ని ఏర్పాటు చేశారు. ఇక్కడ దాదాపు రెండు రోజుల నుంచి కూడా భక్తి శ్రద్ధలతో ఈ ఇక్కడ ఉన్నటువంటి కమిటీ సభ్యులంతా కూడా ఈ యొక్క వినాయకుడికి నియమనిష్టలతో పూజలు నిర్వహిస్తున్నారు. ఈ యొక్క విగ్రహం తయారీకి చాలా వరకు కూడా వీళ్ళు వెచ్చించారు. అదే రకంగా చాలా కష్టపడ్డారని చెప్పుకోవచ్చు. ఈ అట్మాస్ఫియర్ తీసుకురావడానికి అయోధ్యలోనే దాదాపు సంవత్సరాల పాటు వాళ్ళు ఆలయ నిర్మాణానికి వాళ్ళు చాలా వరకు కష్టపడ్డారు. సో ఆ రకంగా ఆ అట్మాస్ఫియర్ తీసుకురావడానికి కూడా వీళ్ళు రెండు నెలల పాటు శ్రమించారని తెలుస్తుంది. మనతో పాటు కమిటీ సభ్యులు వాసు ఉన్నారు. సరే, ఎందుకు అనిపించింది? నిజంగా చూడగానే ఒక మంచి వాతావరణం కనిపిస్తుంది, ప్రశాంతమైనటువంటి వాతావరణంలో రాముడి విగ్రహం తరహాలోనే వినాయకుడి విగ్రహం తీసుకొని వచ్చారు. ఎందుకు ఆలోచన వచ్చింది?
అంటే ముందుగా తిరుచానూరు నేతాజీ వీధి గణపతి ప్రతిష్ట కమిటీ సభ్యుల నుంచి వినాయక చవితి శుభాకాంక్షలు అండి. మాకు ఈ ఆలోచన ఎందుకు వచ్చిందిరా అంటే, రామాలయ అయోధ్య రా అయోధ్య రామాలయంలో రాముని ప్రతిష్ఠించినప్పుడు ఆ యొక్క రూపం మమ్మల్ని బాగా ఆకర్షించిందండి. ఆ విగ్రహం యొక్క రూపం కానీ, అక్కడ ఉండే దేవాలయం అట్మాస్ఫియర్ కానీ అవన్నీ మాకు అది ఆకర్షించడం వల్ల మా కమిటీ సభ్యులంతా చేరి దాని ఆ ఆకారాన్ని మనం వినాయకుడి స్వామి రూపంలో మనం చెయ్యాలని మేము ఒక మూడు నెలలుగా దీనికోసం మేము మా కమిటీ సభ్యులంతా చేరి మాట్లాడి దానికి ఎలా చేస్తే బాగుంటుందని చెప్పేసి మనకు శిల్పి సపరేట్గా ఉన్నారండి.
ఓకే
దీనికని సపరేట్గా చేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ ద్వారా మేము చాలా కష్టపడ్డాం. మనకు ఆ స్ట్రక్చర్ రావడానికి చాలా కష్టపడ్డాం మేమైతే.
ఓకే అంటే రియల్గా అయోధ్యలో ఉన్నటువంటి స్వరూపంగానే కనిపిస్తుంది.
ఎందుకంటే
బ్యాక్గ్రౌండ్ కానీ ఆ ఆర్చ్, అదే రకంగా ఆ కలర్ కావచ్చు, లేదంటే ఆయన వస్త్రాలకు సంబంధించి ఎలా ఇవన్నీ సేకరించారు?
అంటే మేము యాక్చువల్గా అయోధ్య రాముల విగ్రహాన్ని చూసిన తర్వాత సేమ్ ఆ కాస్ట్యూమ్స్ డిజైన్స్ కోసం చాలా తీవ్రంగా శ్రమించాం మేమైతే.
ఓకే
ఆ కాస్ట్యూమ్స్ దొరక్క బెంగళూరు, చెన్నై ఇలా సిటీస్ తిరిగి అదే కాస్ట్యూమ్స్ కోసం బాగా చాలా శ్రమించాం. రెండోది వచ్చి మాకు ఆ తయారు చేసిన అతను బాగా మాకు నచ్చిన విధంగా, అంటే ఆ ఆకారం రావాలంటే చాలా కష్టం అండి. అది మనం చెప్పడం కాదు, చాలా కష్టం అది ఆ ఆకారం రావడానికి.
ఓకే
ఆయన బాగా శ్రమించారు. దాంతోపాటు మాకేమంటే ఫైనాన్షియల్గా అయితే మాత్రం మాకు కొంచెం ఎక్స్పెన్సెస్ అయినా మాకు స్పాన్సర్ వచ్చారండి. ఈవెంట్స్ వాళ్ళు, are to are events అని, సిగ్నేచర్ ఈవెంట్స్ అని, హెచ్ఆర్ ఈవెంట్స్ అని వాళ్ళు మాకు బాగా సపోర్ట్ చేశారు.
ఓకే
ఈ సపోర్ట్ చేయడం వల్ల మా కమిటీ సభ్యుల ఒక కష్టం ఇది మాకు సక్సెస్ అవ్వడానికి కారణమైంది. మెయిన్గా ఈ కాన్సెప్ట్ ఎవరంటే మనకు అయోధ్య అంత దూరం వెళ్ళలేని వాళ్ళం, మనం ఆ ఆకృతితో వినాయక స్వామి దర్శనం దర్శించు దర్శించుకున్నాము అనే ఒక అయోధ్య ఫీలింగ్ వచ్చిందని నిన్న వచ్చిన భక్తులు కూడా చాలా వరకు మాకు ఇది అయోధ్యలాగానే ఉంది, మేము అయోధ్య లేని వెళ్ళలేని వయసు మాది, అంటే దాదాపు ఒక అరవై ఐదు సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు వచ్చి చూసి ఆనందంతో మమ్మల్ని చాలా అప్రిషియేట్ చేశారు. ఈ విధంగా చేయడం అనేది మాకు ఆనందం కలిగించిందండి.
నిజంగా దాదాపు రెండు నెలల పాటు వీళ్ళందరూ కూడా శ్రమించి ఈ రూపాన్ని తీసుకురావడానికి ఎంతో కష్టతరమైనటువంటి టాస్క్ని ఉపయోగించారు. నిజంగా చాలా అందంగా ఉన్నాడు రాముడు రూపంలో వినాయకుడు. అంటే చాలా వరకు వినాయకుడు రూపాలు ప్రతిరూపాలు చూస్తూనే ఉంటాం, వివిధ ఆకృతులతో కనిపిస్తూ ఉంటాడు. కాకపోతే ఇటీవల మన హిందువుల ఆరాధ్య దైవమైనటువంటి అయోధ్య రాముని విగ్రహ ప్రతిష్ట చాలా వైభవంగా జరిగింది. దేశమంతా కూడా, ప్రపంచమంతా కూడా అయోధ్య వైపు చూసినటువంటి సందర్భంగా ఆ ఒక్క విగ్రహ ఆకృతినే తీసుకురావాలనేటువంటి ఒక ఆలోచనతో వీళ్ళందరూ కూడా రెండు నెలల పాటు శ్రమించి ఈ రకమైనటువంటి అయోధ్య రాముని విగ్రహం ఎట్టి పరిస్థితుల్లో కూడా అక్కడ ఉన్నట్టే ఇక్కడ ఆయన నెలకొల్పాలనేటువంటి ఒక ఆలోచనతో ఈ యొక్క విగ్రహాన్ని నెలకొల్పారు. నిజంగా చాలా అందంగా ఉంది. తిరుచానూరుకి సమీపంలోనే ఈ ఒక్క విగ్రహం అనేది ఏర్పాటు చేశారు. దాదాపు ఈ ఒక్క వినాయకుడు పూజలు అందుకుంటున్నారు. ప్రతిరోజు కూడా నియమనిష్టలతో ఇక్కడ భక్తులు వచ్చి ఈ ఒక్క అయోధ్య రాముడి వినాయకుడికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. Keep watching Suman T V.